ఈ యూట్యూబ్ ఛానల్ చేయబట్టికి చాలా కష్టమే వచ్చింది పోన్రి. వీళ్ళు పెట్టే థంబ్నైల్స్, వీళ్ళు పెట్టే కామెంట్లు అట్లుంటాయి మరి. ఇక మళ్ళా మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి కూడా ఒక్కొక్కరి సంగతి చెప్తా అని అనే కదా, బట్టలు ఊడదీస్తా అని అనే కదా. ఇక గదాని మీదనే ఇవాళ జర్నలిస్టులు అంతా ఇవాళ మీటింగ్లా ఏమన్నారో ఎరికేనా ఇనుర్రో పారి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి రానికి ముఖ్యమంత్రి అప్పట్లో ఉన్న కేసీఆర్ సార్ మీద వ్యతిరేకత కొంత అయితే 6 గ్యారంటీలు. మరి కేసీఆర్ మీద గంత వ్యతిరేకత వత్తానికి కారణమేందో ఎరికే కదా యూట్యూబ్ ఛానళ్ళు. ఇప్పుడు అవే యూట్యూబ్ ఛానళ్ళు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయట. చిన్న లేదు పెద్ద లేదు, మొత్తం అందరినీ వరుస పెట్టి పొట్టు పొట్టు రాసుకొస్తున్నాయట. ఇక తమ్నేళ్ళు అట్నే కామెంట్ల గురించి అయితే చెప్పోషం కాదు, ముఖ్యమంత్రిని సైతం వదులుతలేరట.
ఇదే వేదిక మీద మేము ఈ మధ్యలో ఒకటి వర్గీకరణకు సంబంధించిన అంశం గురించి ఇక్కడ ఇదే వేదిక మీద ఇక్కడ నుంచి మాట్లాడుతున్న క్రమంలో విమలక్క కూడా వచ్చి ఇక్కడ నుంచి మాట్లాడింది, వేదిక మీద మాట్లాడింది. ఇద్దరు రెండు వర్గాలకు మనము జడ్జిమెంట్ చేయించేటట్టు ఉండాలి అని చెప్పని ఒక మాట మాట్లాడింది. మాట్లాడుతూ ఆ మీటింగ్ అటెండ్ అయినందుకు విమలక్క మీద ఒక పెద్ద మనిషి రిజర్వ్ అంటే వర్గీకరణ అంశాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఒక పెద్ద మనిషి, మా పేర్లు కావచ్చు, ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారి పేరు, జస్టిస్ చంద్రకుమార్ గారి పేరు, ఇటువంటి వాళ్ళ పేర్లు అన్ని తీసుకొని ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారి పేరు తీసుకొని వ్యభిచారులు అన్నారు, ఇంటలెక్చువల్ ప్రాస్టిట్యూట్స్ అనే పదం వాడిండు. మేము ఇది వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాం. మరి అప్పుడేంది, నీ గవర్నమెంట్ నిద్రపోతుందా, నువ్వు నిద్రపోయినవా?
ఓ గదిని గురించి మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి సారు ఒక్కొక్క యూట్యూబర్ను బట్టలు ఇప్పి కొట్టాలని అన్నాడు కదా. ఓ గదని మీద ఇవాళ మీటింగ్ పెట్టిర్రు జర్నలిస్టులు. యోగి అన్నేమంటుండో ఇను రూపారి.
నిన్నంటేనే ఆ భాష గురించే అభిప్రాయాలు భేదాలు ఉంటే మాట్లాడొచ్చు. దాని మీద విమలక్కను వాడిన భాష నేను ఇక్కడ చెప్పలేను, కానీ దీని మీద మేము డీసీపీకి కంప్లైంట్ చేస్తే కూడా ఇవాళ వరకు యాక్షన్ లేదు. శివారెడ్డనా, నువ్వు బయటికి చదవలేని భాష ఇది, ఒక్కసారి జర చూడు ఎటువంటి మెసేజ్ వచ్చినో, వాని బొమ్మ అటంటి వాడోని వచ్చింది నాకు. ఎందుకంటే అవతలోడు అంత ఘోరంగా మెసేజ్లు పెట్టిండు కాబట్టి దీని మీద కంప్లైంట్ చేసినాం.
అగో గదన్నట్టు ముచ్చట. అగో నీ దగ్గర దాకొత్తా కానీ నీకు తెలియలే. ఇంత ముందుకు మాకు ఇట్లా చాలా కంప్లైంట్ వచ్చినాయి, మేము ఇట్లా చాలా ఎదుర్కొంటున్నామని చెప్పేసి కంప్లైంట్ చేస్తే మీరేమైనా పట్టించుకుర్రా అంటే మీ దగ్గరికి వస్తే ఓ తీరుగా లెక్క, మా దగ్గరికి వస్తే ఒక తీరు లెక్కనా అని చెప్పి అనవచ్చిండు. వాజివే మరి. విమలక్క మీద వాడు కామెంట్ చేస్తే ఇక దాని మీద డీసీపీ కూడా కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరదాకా ఏం పట్టించుకోలేదట.
నువ్వు మీ ఇంట్లో అనేది నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది, కానీ తెలంగాణ బతుకమ్మ అని చెప్పి నువ్వు బయట చెప్పుకుంటా అఫీషియల్ ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేసుకుంటా అదే విమలక్కను బూతులు, బండా బూతులు, పచ్చి బూతులు, ఇంకా మీ ఇంట్లో కూడా అంత మాట అనలే, కానీ అంతకన్నా ఘోరమైన పదజాలంతో అన్నోని బొమ్మ కూడా పెట్టి 2.5 నెలలు అవుతున్నది ఇప్పటిదాకా మేము డీసీపీ కంప్లైంట్ చేసి ఇవాళ వరకు యాక్షన్ లేదు. మరి ఇదేమని చెప్పుకోవాలి?
అవు అందుకని ఇలా మీటింగ్ పెట్టిర్రు జర్నలిస్టులంతా.
ఎవరన్నా తప్పుగా రాసినా, ఎవరన్నా తప్పుగా చదివినా, ఎవరన్నా తమ్నేలు కరెక్ట్ పెట్టకపోయినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ గిట్ల అందరు జర్నలిస్టు ఉన్నాడు ఎంతవరకు కరెక్ట్ అనేది మనోళ్ళ మాట. revanth reddy సార్ ఎంత బెదిరించినా కూడా యూట్యూబర్లు అయితే తగ్గుతలేరు, దినామింత ఎక్కువనే పెడుతున్నారు, ఇంకా రెచ్చిపోయే పని చేస్తున్నారు. పోన్రి చూడాలే మరి రేపు రేపు ఏమైతుందో ఈ ముచ్చట.